హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to SMR sweety family. ఇవాళ వచ్చేసి రెసిపీ బీరకాయ పొట్టుతో చట్నీ చేస్తున్నా ఫ్రెండ్స్.
ఫ్రై చేసుకుంటున్నాము.
ఓకేనా ఫస్ట్ పల్లీలు ఫ్రై చేసుకుందాము. పల్లీలు ఫ్రై చేసుకుందాం ఫస్ట్. కొంచెం పన్నెం వేడెక్కాలి పెనం. పల్లీలు కొంచెం దూరగా ఫ్రై చేసుకోవాలి వీటిని ఆయిల్లోనే. ఒకసారి మా అత్తయ్య నాకు చూపించిన పల్లి ఏంది ఇది బీరకాయ తొక్కుది పొట్టుది తొక్కు చూపిస్తే నాకు మంచి టేస్ట్గా అనిపించింది. ఇంక అప్పటి నుంచి బీరకాయ చట్నీ అంటే నాకు చాలా ఇష్టం. పల్లీలు అయితే ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుందాము. దీంట్లోనే పచ్చిమిర్చి వేసుకుందాం మనము. ఇదే ఆయిల్లో పచ్చిమిర్చి, కొంచెం వాటర్ కడిగిన కదా, వాటర్ పెట్టుకున్నాయి. దీంట్లోనే బీరకాయ పొట్టు అన్నా కదా, ఇది పొట్టు. కొంచెం బీరకాయ పొట్టు కొంచెం ఫ్రై కావాలి. ఇది దూరగా అంటే మామూలుగా ఫ్రై అవ్వాలి, కొంచెం సాఫ్ట్గా వస్తట్టుగా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటా వేసుకుందాం. దీంట్లో నేను 3 టమాటాలు తీసుకున్నా ఈ పొట్టుకు సరిపడేటట్టుగా. ఈ టమాటా కొంచెం మగ్గితే చాలు. కొంచెం సాల్ట్ వేసుకుందాము. టమాటా మెత్తబడుతుంది సాల్ట్ వేస్తే. కొంచెం కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు బాగా కలుపుకుందాం. దీనికి కొంచెం టమాటాలు సాల్ట్ పట్టేటట్టు కలుపుకుందాము పొట్టుకి టమాటాకి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రై అయితే అయిపోయింది. పొయ్యి ఆఫ్ చేసేసిన. ఇది కొంచెం చల్లగా కావాలి. ఆ లోపు మనము గ్రైండ్ చేసుకోవడానికి ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. ఇందాకలా ఫ్రై చేసిన కదా ఆ పల్లీలు, ఒక టీ స్పూన్ అంతా జీరా ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నా నేను. ఇది జీరా వేయించి పెట్టుకున్నట్టు. కొంచెం ధనియాలు, ఇది కొంచెం చల్లగా అయితే గ్రైండ్ చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చల్లగా అయిపోయింది. మిక్సీకి వేసేసుకున్నాను పచ్చడి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం దీన్ని, చట్నీని. మళ్ళీ పొయ్యి ఆన్ చేసుకుందాము. ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర ఆవాలు, జీలకర్ర ఆవాలు వేసుకున్నాం కదా, కొంచెం ఫ్రై కావాలి.
ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకుందాము. అందులోనే 2 ఎండుమిర్చీలు 4 తీసుకున్నాను నేను, 4 ఎండుమిర్చి వేసుకున్నా. కొంచెం కరివేపాకు, పసుపు వేసుకుందాం. ఇప్పుడు గ్రైండ్ చేసిన ఈ పచ్చడి వేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, పచ్చడి అయితే పోపుకేసేసిన. ఒక 5 మినిట్స్ కొంచెం పెట్టి కలుపుకుంటూ ఉండాలి, మాడకుండా. అడుగంటుతుంది కదా పచ్చళ్ళు, తొందరగా అడుగంటుతాయి. ఓకే ఫ్రెండ్స్, పచ్చడి అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, చట్నీ అయితే అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇంకేమన్నా చేయాలని అనుకుంటే మీ వీడియోలో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కామెంట్ పెడితే నేను ఏం చేయాలో మీరు చెప్తే నేను చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.